బిగ్ బాస్కి వెళ్ళి కొత్తగా ప్రూవ్ చేయాల్సింది ఏంటి? ఏంటి జయించాలనుకుంటున్నారు? ఫ్యాన్స్ కోసమా లేదా ఫాలోయింగ్ కోసమా?
అసలు నేను ఎవ్వరికి ఏం ప్రూవ్ చేయాలనుకోవట్లేదు. నా జర్నీ కొత్త లైఫ్ మొదలు పెట్టానని చెప్పాను కదా. ప్రిన్స్ ఇన్ ఎగ్జైల్ ఇంగ్లీష్లో అంటాం, తెలుగులో అజ్ఞాతంలో ఉండిపోయిన యువరాజు అనుకోండి. అలాగా అంటే ఎందుకు చెప్తున్నానంటే నాకు ఈ స్టేట్మెంట్ ఎందుకు పాస్ చేసుకున్నానంటే, టాలెంట్ స్కిల్ ఉన్నప్పుడు I'm not a loser. నేను లైఫ్లో ఏంటనేది మనకి మనం మన ఆత్మ పరిశీలన చేసుకుంటే మనకు తెలిసిపోతుంది మనం ఏంటనేది. నన్ను నమ్ముకున్న వాళ్ళు తెలుసు, నన్ను క్లోజ్గా చూసిన వాళ్ళు నాకు తెలుసు కదా. సో అలా ఉండిపోయిన వాడిని ఇలా కాదు, ఈ డిప్రెషన్ నుంచి లేకపోతే ఈ స్ట్రెస్ నుంచి బయటకు రావాలని ప్రిన్స్ ఇన్ ఎగ్జైల్ నుంచి ఫీనిక్స్ బర్డ్ తెలుసు కదా, బర్డ్ ఫీనిక్స్ బర్డ్ అంటే ఫ్రమ్ the Ashes, ఆ బూడిద నుంచి మళ్ళీ పునర్జన్మ. అలా ఆ డిప్రెషన్ యాషెస్ నుంచి నేను కొత్త లైఫ్ లీడ్ చేసిన స్టార్ట్ చేశాను. నేను ఎగురుతున్నా, flying high with on fire అన్నప్పుడు కొత్త లైఫ్ జర్నీలో భాగంగా బిగ్ బాస్ అవకాశం వచ్చింది. నేను ఎవరు ప్రూవ్ చేసుకోవట్లా, నేనేంటి, నా పుట్టుక కారణం ఏంటి, పర్పస్ ఆఫ్ లైఫ్ అనే జర్నీ మొదలుపెట్టి దాంట్లో ఒక భాగం బిగ్ బాస్ అంతే. ఇంకోటి అన్నారు కదా మీరు, నిజంగా సామాన్యుల నుంచి వచ్చాను కదా, నాకు ఒక చిన్న కోరిక, నేను ఇన్స్పిరేషన్, మోరల్ పెద్ద పెద్ద పదాలు వాడను. Every life matters. మీరు నా దృష్టిలో మీరు కూడా హీరోనే. ప్రతి ఫ్యామిలీ, ప్రతి మగాడు, లేకపోతే భార్య భర్తలు, లేకపోతే ప్రతి మనిషి కష్టపడే వాళ్ళ ఫ్యామిలీ దగ్గర ఆ చూపించేది ఏదైతే ఉందో నిజంగా వాళ్ళ రియల్ హీరోస్. వాళ్ళు ప్రూవ్ చేసుకున్నట్టే. ఒక్కొక్కరు ఒక్కొక్క ఫార్మాట్లో ప్రూవ్ చేసుకోరు. ఇప్పుడు నన్ను నేనేంటో తెలుసుకోవాలనుకుంటున్నాను, నా జర్నీలో భాగం అంతే. నేను ఎవరు ప్రూవ్ చేసుకోదలుచుకోవాలి అట్లీస్ట్. కానీ కొంతమంది చూసే ఈ సామాన్యులు ఉంటారు, చాలా మంది నిజంగా రెక్కాడితే డొక్కాని జీవితాలు లీడ్ చేస్తుంటారు. అరే బతుకు జీవుడా అంటూ బతుకు జట్కామని నడిపిస్తున్నారు కదా. చాలా మందికి వాళ్ళు చేసే వృత్తులు కానీ ఉద్యోగాలు కానీ వాళ్ళకి ఆ సాటిస్ఫాక్షన్ ఉండదు. పాపం బతకాలి కదా, ఫుడ్ కావాలి కదా. చేసేవాళ్ళు ఎంతో మంది స్ట్రెస్లో డిప్రెషన్లో ఉండేవాళ్ళు లైఫ్ గివప్ చేద్దాం అనుకున్న అట్లీస్ట్ నన్ను చూసారట నా జర్నీ. అరే what a transformation రా, లావుగా ఉన్నాడు. నిజంగా నేను 100 kgs ఉన్నా. ఫస్ట్ మన ఆడిషన్కి నేను ఇచ్చిన క్లిప్ అప్పుడు 100 లావుగా ఉన్నాడు, లౌడ్గా ఉన్నాడు. నేను ప్రాస్ కోసం వాడట్లా నాకు వచ్చింది. నేను కొంతమంది ఛానల్స్లో కూడా ఇంతమంది చెప్పడం జరిగింది, లౌడ్గా ఉన్నాడు, గట్టిగా మాట్లాడుతున్నాడు. కానీ చివరిలో అరే LOVED loud రా, what a personality, what a journey రా. అంటే ఆ సహనం, సామర్థ్యత, తర్వాత అలాగే ఆ సాహసం చేసే ప్రతి సామాన్యుడు కూడా తను కోరుకుంటే, ఆ దృఢ సంకల్పం ఉంటే తన తన రంగాల్లో ఏ రంగమైనా ఉండొచ్చు. అంటే సార్ గట్టిగా బలమైన సంకల్పం ఉంటే విశ్వం మొత్తం కూడా అది సాధ్యపడేది చేస్తుంది. నా విషయంలో ఇప్పుడు అది జరుగుతుంది అనుకుంటున్నా. అట్లీస్ట్ కొంతమంది చూసిన వాళ్ళన్నా సరే అరే వావ్ ఇది కదా లైఫ్, ఇలా ఉండాలి అని ఒక చిన్న పాజిటివ్ మెసేజ్ వెళ్తే చాలు. చాలా వరకు గివప్ అంటే నేను ఆ వర్డ్ యూస్ చేయట్లా, సూసైడ్ అనే వర్డ్ యూస్ చేయకూడదు అనే ఆ స్టేజ్ నుంచి వావ్ లైఫ్ is beautiful అని చేసుకుంటే చాలు. భూతల స్వర్గం ఇక్కడే ఉంటుంది, మనం క్రియేట్ చేసుకునే దాని మీద ఆధారపడి ఉంటుంది.
మీరు ప్రీవియస్ సీజన్స్ అన్ని చూసారా? చూస్తే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
చాలా మంది ఫేవరెట్స్ ఉన్నారు, కానీ నాకు బాగా నచ్చింది అంబటి అర్జున్. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను ఈ క్వశ్చన్ అడిగినప్పుడు ఎవరికైనా బై డిఫాల్ట్ స్పాంటేనియస్గా నాకు వచ్చేది ఏంటంటే హిందీ సీజన్స్లో శిల్పా షిండే అనే కంటెస్టెంట్ నాకు బాగా నచ్చుతుంది. బట్ మన తెలుగు బిగ్ బాస్ కాబట్టి తెలుగు బిగ్ బాస్ గురించి ఒకవేళ మీరు అడిగితే అర్జున్ అంబటి ఎవరైతే ఉన్నాడో తన గేమ్ నాకు నచ్చింది. కానీ అన్ఫార్చునేట్లీ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా వచ్చారు కాబట్టి తనకి ఆ డ్రాబ్యాక్ ఎలా ఉంటుంది మీకు తెలుసు. Wild card contest already vote base, vote bank form అయిపోతుంది. అది పాపం కుదరలే తనకి. సో షో గెలవలేకపోయారు.
నెక్స్ట్ వచ్చేప్పటికి నాకు నేను అన్నట్టు విజే సన్నీ నచ్చుతాడు. Is a good entertainer. ఆ ఫ్రెండ్షిప్ అని చేశాడు. తనది ఒక పర్సనాలిటీ, నాది ఒక పర్సనాలిటీ. సో బాగా ఆడాడు గేమ్ అనిపించింది. తన డిజర్వింగ్ కంటెస్టెంట్ అనిపించింది. ఎందుకంటే అండర్ డాగ్ లాగా వచ్చాడు. స్టార్టింగ్ సీజన్ ఎపిసోడ్ స్టార్ట్ చేసినప్పుడు మన ఎవరికి తెలియదు. కానీ ఓవర్ టైం జర్నీ తర్వాత తన ముందు ఒక పెద్ద కొండ లాంటి ఒక కంటెస్టెంట్ ఉన్నాడు. మనకు కూడా తెలుసు, పేరు తీసుకొని ఆ కంటెస్టెంట్ ఢీకొని తను తను ప్రూవ్ చేసుకొని ట్రోఫీ వరకు వెళ్ళాడంటే what a journey. నాకు నచ్చాడు, అంతే సింపుల్.